నమస్కారం అండి, నేను doctor Ratnakar, consultant orthopaedic surgeon, Apollo hospital, Hyderabad. తరచుగా చాలామందికి మనం వింటూనే ఉంటాం, భుజం జారింది లేకపోతే డిస్లొకేషన్ అయ్యింది. చాలామంది ఇది నెగ్లెక్ట్ చేస్తూనే ఉంటారు. కొంతమంది అడుగుతారు, నాకు బాగానే ఉందండి, అప్పుడెప్పుడో అయ్యింది, తరచుగా అవుతూ ఉంటుంది, లేదు నిద్రలో కూడా అవుతూ ఉంటుంది, ఎప్పుడు ఏం చేయాలి అన్నది చాలామందికి తెలియదు. మొట్టమొదటిసారి అవ్వటానికి కారణం చాలా ఫోర్స్ కావాల్సి వస్తుంది. ఆడేటప్పుడు పడిపోవడం కానీ, ఆ బ్యాలెన్స్ ఒక చేతి మీద బాడీ బరువు అంతా పడటం, లేదు ఎక్కడన్నా బస్సులో ప్రయాణించేవారు పైన లీష్ పట్టుకున్నప్పుడు సడన్గా బ్రేక్ కొట్టినప్పుడు చేయి మెలిపడింది, డిస్లొకేట్ అయ్యింది అనుకోవడం, ఇలాంటివి తరచుగా జరుగుతూ ఉంటాయి. లేదంటే యాక్సిడెంట్, బైక్ యాక్సిడెంట్స్ వల్ల పడిపోయాను కింద, ఇలాంటి కారణాలు వింటూనే ఉంటాయి. ఏదైతే కారణం చాలామందికి తరచుగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. లైక్ రోహిత్ శర్మని చూస్తే గేమ్స్, స్పోర్ట్స్ మధ్యలో కూడా ఫీల్డింగ్ చేసేటప్పుడు పడినప్పుడు అవుతుంది, మళ్ళీ ఆటోమేటిక్గా అతను సెట్ చేసుకోవడం జరుగుతుంది. ఇలా చాలామందికి సెట్ చేసుకోగలుగుతారు. మొట్టమొదటిసారి అయినప్పుడు మాత్రం చాలా ఫోర్స్ పడుతుంది కాబట్టి ఆటోమేటిక్గా చాలామందికి సెట్ అవుతుంది. వెంటనే డాక్టర్ని సంప్రదించి మత్తిచ్చి సరి చేసుకోవాలి. చాలామంది బలవంతంగా లాగటానికి ట్రై చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు లోపల ఇంకా డ్యామేజ్ పెరుగుతుంది. అది తెలియకుండా చాలామందికి ఆ కండరం ఏదైతే చిరిగిందో లాగేటప్పుడు కూడా ఆ కండరం ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది ఆ చిరుగు, కాబట్టి మత్తిచ్చి సరి చేసుకోవడం మంచిది. ఈ డిస్లొకేషన్ మొదటిసారి ఫోర్స్ వల్ల అయ్యింది అన్నప్పుడు 3 వారాలు రెస్ట్ ఇస్తాం, రెడ్యూస్ అయిన తర్వాత. ఎందుకంటే ఏదైతే కండరాలు చిరిగాయో ఆ కండరాలు మళ్ళీ నార్మల్ స్టేజ్కి రావడానికి, కోలుకోవడానికి కొంత టైం పడుతుంది కాబట్టి రెస్ట్ ఇవ్వాలి. 3 వారాల తర్వాత మళ్ళీ క్రమేపీ ఫిజియోథెరపీ చేసి ఆ కండ బలాన్ని పునరుద్ధరించుకోవాలి. ఆ స్ట్రెంగ్తన్ చేసుకుంటే మళ్ళీ వచ్చే అవకాశాలు చాలా తక్కువ. కానీ చిరుగు మోతాదు వల్ల రిపీటెడ్గా వస్తున్న వాళ్ళకి లోపల జరిగే చిరుగు ఏదైతే ఉందో ఆ లాబ్రమ్ టేరు పెద్దదయ్యే అవకాశం ఉందే తప్ప చిన్నది ఎప్పుడూ అవ్వదు. దానికై అది సర్దుకునే అవకాశాలు కూడా చాలా తక్కువ. తరచుగా వస్తుంది, ఇబ్బంది పడుతున్నాను అంటే వెంటనే డాక్టర్ని సంప్రదించి దానికి ఆపరేషన్ చేసుకోవడం పరిష్కారం. ఎందుకంటే నెగ్లెక్ట్ చేసిన దానికి ఆ చిరుగు అయితే ఎప్పటికీ అలాగే ఉంటుంది, ఇంకా పెద్దదయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని కుట్టడం కూడా కష్టం అవుతుంటుంది. నెగ్లెక్ట్ చేసి నాకు 10 సార్లు అవుతుందండి పర్లేదు అనుకున్న వాళ్ళకి రేపు పొద్దున్న ఆపరేషన్ చేసి దాని ఫలితాన్ని కూడా మార్చడం చాలా కష్టం. తొందరగా వచ్చినప్పుడు 2-3 సార్లు అయ్యి బాగుంది, నాకు ఇబ్బంది పడుతున్నాను అని తెలుసుకొని వచ్చిన వాళ్ళకి కుట్టడం చాలా ఈజీ, వాళ్ళ ఫలితం కూడా చాలా బాగుంటుంది. 10-20 సార్లు అయిన వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి ఆ ఫలితం కూడా ఎక్స్పెక్ట్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే రిపీటెడ్గా డిస్లొకేషన్ అవుతున్న కొద్దీ దాంట్లో బోన్ యొక్క రాపిడి జరగటం వల్ల కూడా దాని నష్టం ఎక్కువ అవుతూ ఉంటుంది, దాని ఫలితం కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో ఇది గ్రహించి మీ డాక్టర్ని సంప్రదించి సలహా తీసుకోవడం మంచిది. రిపీటెడ్గా అవ్వటం మంచిది కాదు. చాలామందికి ఇంకా తప్పని పరిస్థితులు లైక్ సీజర్స్ ఉన్న వాళ్ళకి అవుతూ ఉంటుంది, అదే చాలా అరుదుగా జరుగుతుంది. వాళ్ళకి ఆపరేషన్ చేసేయచ్చు, కానీ చేసిన ఫలితం నార్మల్ పర్సన్ లాగా ఎక్స్పెక్ట్ చేయలేం. సో ఏ డిస్లొకేషన్ అయినా వెంటనే సంప్రదించి సలహా తీసుకోవడం మంచిది. నాకు అలవాటు అయిపోయిందండి, తరచుగా వస్తుంది, నేను ఆటోమేటిక్గా సెట్ చేసుకుంటాను అనుకుంటున్నారు తప్ప కొన్ని యాంగిల్స్లో వాళ్ళు మూమెంట్ ఆగిపోతాయని గుర్తించారు చాలామంది. అలవాట్లు మార్చేసుకుంటారు. పైకెత్తే నాకు అవుతుంది, ఈ యాంగిల్లో నేను ఇంక చేయను, ఆటోమేటిక్గా బాడీ కూడా సహకరించదు, ఇలా బతికేస్తూ ఉంటారు. దీనివల్ల ఫలితం రేపు పొద్దున్న ఎక్స్పెక్ట్ చేయాలి అన్నా, నాకు అన్ని మూమెంట్స్ కావాలి, నేను ఆడుకోవాలి, లేకపోతే నేను రాకెట్ స్పోర్ట్స్ చేస్తూ ఉంటాను, ఇలాంటి వాళ్ళకి ఇబ్బంది పడుతూ ఉంటుంది. సో ఫలితం మంచిగా కావాలి అని అంటే ఎర్లీగా డాక్టర్ని సంప్రదించడం మంచిదండి.